సంగారెడ్డిలో కాంగ్రెస్ నేతల సంబరాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలపడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లా కేంద్రంలోని పాత బస్ స్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూల వేసి నివాళులర్పించారు టీసీసీ అధ్యక్షురాలు టీజీఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ఆధ్వర్యంలో బాణసంచ కాల్చి స్వీట్లు తిరిపించుకొని సంబరాలు చేసుకున్నారు చారిత్రాత్మక బిల్లును పెట్టిన ఘనత కాంగ్రెస్కే దక్కిందని పేర్కొన్నారు కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తో పాటు అనంత కిషన్ యువజన కాంగ్రెస్ నాయకులు కూనసంతు సిడీసీ చైర్మన్ రామ్రెడ్డి కిరణ్ గౌడ్ మహేష్ బుచ్చిరాములు తదితరులు పాల్గొన్నారు धन्यं <muchas> बि శుభ పరిణామం మన కాంగ్రెస్ పార్టీ గొప్ప విజయం సాధించడానికి వంద ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం చేసి దేశంలో అగ్రగానం అగ్ర అగ్రంగా తెలంగాణకు బ్రాండ్ పేరుగా నిలబడి అన్ని రాష్ట్రాలకు నిదర్శ నిదర్శనంగా ఈరోజు రేవంత్ సర్కార్ కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఈరోజు నలభై రెండు శాతం బీ నలభై రెండు శాతం బీసీలకు అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు తీర్మానం చేసి బిల్లును బిల్లును సమర్థపరిచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం మరి దీనికి దీని యొక్క డ్రీమ్ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో చెప్పినట్టుగా అలాగే మల్లికార్జున ఖర్గే ఏఐసిసి అధ్యక్షుడు వారి యొక్క ఆదేశాను ప్రకారము మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చేసి బడుగు బలహీన వర్గాలకు ప్రజాప్రతినిధులుగా అనుకోండి ఇంకా వేరే అన్ని పదవులలో ఈరోజు అగ్రంగా నిలబెట్టిన బీసీ బీసీ ముద్దు బిడ్డలకు ఈరోజు ఎంతో శుభపారనాంగా గావించి ఈరోజు ఈ కార్యక్రమంలో మా నాయకురాలు డిసిసి అధ్యక్షురాలు టీజీఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన మరి మా మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ ఆలంభాయి గారి యొక్క రావడం మాకెంతో సంతోషకరం ఈ కార్యక్రమంలో సిటీసీ చైర్మన్ రామ్రెడ్డి గారు నిజంగానే అనుకున్నట్టు అనుకున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అన్ని పథకాల మీద కూడా అన్ని కార్యక్రమాల మీద కూడా అనుకున్నది అను అనుకున్నట్టుగా చెప్పిన పని చేసినట్టుగా చే ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రభుత్వానికి పార్టీకి కూడా అమలు కా కావడానికి పిసిసి నాయకుడు అయిన పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గారు కూడా ఈ సంగారెడ్డి తరపున చేవేల పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించిన తరపున వారికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం జై బోలో కాంగ్రెస్ పార్టీ సంగారెడ్డి कॉन्स्टिट्यूंसी पूरा इंचार्ज और जितने कांग्रेस के आज वर्कर्स है पूरी प्रेस है आज संगा रेड्डी में सबका मैं वेलकम करता हूँ फर्स्ट टाइम पूरे इंडिया के अंदर पूरी हिस्ट्री के अंदर 42 परसेंट बी रिजर्वेशन बैकवर्ड का रिजर्वेशन तेलंगाना गवर्नमेंट में रेवंत रेड्डी साहब की गवर्नमेंट ने और महेश कुमार गौट साहब हमारे पीसीसी अध्यक्ष उनकी पार्टी के हमारे कांग्रेस पार्टी के तरफ से फर्स्ट टाइम इन द हिस्ट्री ऑफ इंडिया 42 टू परसेंट बी रिजर्वेशन बैकवर्ड का रिजर्वेशन डिक्लेयर करें यूनानिमसली असेंबली के अंदर बी रिजर्वेशन का पास करें और उसके लिए जाके प्रेसिडेंट ऑफ इंडिया को और इंडियन ट्राइब सबको हम लोग एक रिप्रजेंटेशन दिए कि ट्वेंट फोर्टी टू परसेंट रिजर्वेशन इम्प्लीमेंटेशन तेलंगाना में करना खरगे साहब का और राहुल गांधी जी का जो ड्रीम है बैकवर्ड क्लासेस के लिए फर्स्ट टाइम इन द हिस्ट्री ऑफ इंडिया आज तेलंगाना के अंदर रेवंद रेड्डी साहब की गवर्नमेंट के अंदर ये प्रूफ करके दिखाए कि हम बैकवर्ड क्लासेस के लिए बी के लिए कितना रिजर्वेशन दिए और कितना काम करें ये एक बहुत इम्पॉर्टेंट इम्पॉर्टेंट मैसेज है అప్లిఫ్ట్ సొసైటీ కేస్ ఆర్ ఏం ఏ బోల్ కాంగ్రెస్ గవర్నమెంట్కి అందరుతేజర్వేషన్ బోల్తే మరి చరిత్రలో మనం చూసినట్టయితే స్వతంత్రం రాకముందు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడింది స్వతంత్రాన్ని సాధించినము అలాగే అది మనం చూడకపోయినా ఈ రోజుల్లో మనం చూసింది తెలంగాణ కూడా సాధించుకున్నాము మరి ఈ విధంగా శూన్యమ్మ మరి దానికి తోడ్పడి మరి తెలంగాణ తెచ్చుకున్నాం ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో మరి చెప్పడం జరిగింది తెలంగాణలో మీరు కాంగ్రెస్ పార్టీని తీసుకురావాలి తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ తేవాలని చెప్పడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి దానికి తోడు మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు అలాగే కమిటీని వేసి మరి కొన్నం ప్రభాకర్ గారు దామోదర్ రాజనరసింహ గారు మరి అందరు కూడా కమిటీలో పాల్గొని మరి సవి ఎంత సునాయాసంగా అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి చేయడం జరిగింది ఎట్లయితే చేసినామో దాని ఫలితాన్ని మరి ఈరోజు మనం చూడటం జరుగుతుంది నేను అసెంబ్లీలో ఆమోదించడం మరి అది గవర్నర్ కూడా ఒక ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది కాబట్టి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి కానీ చెప్పిన మాట ప్రకారం చేసే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ అని నిద నిదర్శనం ఇది కూడా చెప్పవచ్చు మరి ప్రజలారా మరి లింగాయత్ల కూడా నాలుగు పర్సెంట్ మైనార్టీ కూడా పర్సెంట్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ సాధ్యమైంది దానికి తోడు ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలు బీసీలు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలి ఆర్థికంగా మరి రాజకీయంగా వాళ్ళను కూడా పైకి తేవాలనే ఉద్దేశంతో ఇందిరాగాంధీ ఏ విధంగా చెప్పిలో గరీబ్ అటావు అని చెప్పిన ఈరోజు అది కూడా మనం దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన రాహుల్ గాంధీ గారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదే దారిలో నడుస్తున్నారు తప్పకుండా మరి రాబోయే కాలంలో కూడా ఏది చెప్పినా చేసేది ఒకటే అనేది ప్రజ ప్రజలందరూ గమనిస్తున్నారు తప్పకుండా మనమందరం కూడా పార్టీకి పాటుపడి ఇంకో ఎన్నో సాధించాలి పథకాలనేటివి అందరు ఇస్తారు కొత్త కొత్త పథకాలు మనం చెప్పని పథకాలు కూడా